ఇట్లా ఇట్లా రాను, ఇట్లా రా.
క్లాప్స్ క్లాప్స్
అందరు ఇక్కడ ఉండండి ఒకసారి.
అక్కడ
మాట్లాడు.
ఈరోజు సిటిజన్ న్యూస్ ఆధ్వర్యంలో వనపర్తి పట్టణ మరియు మిగతా ప్రాంతాల్లో స్కూళ్ళు అండ్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలకు సంబంధించి పాటల కార్యక్రమాన్ని నిర్వహించుకోబోతున్నాం. అయితే ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుత సమాజంలో యువత చెడు మార్గం వైపు, అంటే గంజాయి కానీ అలాంటి వాటిని నిర్మూలించాలంటే ఇలాంటి కళలను ముందుకు తీసుకురావాలనే ఒక గొప్ప సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని సిటిజన్ న్యూస్ ఛానల్ ముందుకు తీసుకొస్తా ఉంది. అయితే ఈరోజు ఈ కార్యక్రమాన్ని కరపత్రాలు రిలీజ్ చేయడానికి మన గౌరవ మార్కెట్ యార్డ్ చైర్మన్ వి శ్రీనివాసన్న గారు మన దగ్గర ఉన్నారు. అయితే వారు కూడా రెండు మాటలు మాట్లాడాల్సిందిగా మనం చేస్తా ఉన్నాం.
ఈరోజు సిటిజన్ న్యూస్ ఆధ్వర్యంలో చిన్నారి విద్యార్థి బాల బాలికలకు పాటల పోటీ కార్యక్రమం మన రవికుమార్ రవిప్రసాద్ ద్వారా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ రిటైర్డ్ పం పండితులు పాటల్లో వాళ్ళకి కూడా ప్రాముఖ్యత ఉంది కాబట్టి అన్న సత్తార్ అన్న గారు, ఉమేష్ కళాకారుడు, గతంలో ఉమేష్ గారు కూడా అయ్యప్ప కానీ ఇంకా అన్ని పాటల్లో వారికి ప్రాముఖ్యత ఉంది. ఇంకా మిగతా ఆంజనేయులు గారు, ఇంకా కృష్ణయ్య గారు, వీరందరూ పాల్గొనడం జరిగింది. వీరికి పాటల పట్ల చాలా మక్కువ ఉంది వీరందరికీ. మరి రవి గారు ఈ యొక్క సమాజంలో ఈరోజు చిన్నారి బాలబాలికలకు ఈ టాలెంట్ను బయటికి తీసుకురావాలనే ఉద్దేశంతో వాస్తవంగా ఈరోజు యువత మొత్తము చెడు మార్గంలో ప్రయాణిస్తుంది. గాంజాయి కానీ ఇంకా చెడు వ్యసనాలకు అలవాటు పడ్డారు. ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం వల్ల యువతలో కూడా ఒక చైతన్యం వచ్చి వాళ్ళు ఇక్కడ నుంచి గ్రామ స్థాయి నుంచి ఇక్కడ ఇది మన టీవీల్లో కూడా వస్తుంటాయి, అక్కడ ఆ దానిలో కూడా వాళ్ళకు ఒక ఇది ఒక బేస్ లాగా దొరుకుతుందనే కార్యక్రమం మంచిగా నిర్వహిస్తున్నందుకు రవి గారికి అభినందిస్తూ ఇంకా ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో నిర్వహించి యువతకు మంచి దారి దారిలో తీసుకుపోయే విధంగా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు తీసుకోవాలని కోరుకుంటూ రవి గారిని ప్రోత్సహిస్తూ ఇంకా వారు ఏమన్నా చేసినా కూడా నా తప్పకుండా నా వంతు సహాయ సహకారం ఉంటుందని మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.
తెలియజేస్తాను. శ్రీనివాస గౌడన్న గారికి ధన్యవాదాలు. ధన్యవాదాలు.